మనందరికీ కూడా త్యాగానికి ప్రతీక అయిన ఈ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ బక్రీద్ పండుగ మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో సుఖ సంతోషాలు, వెలుగులు నింపాలని, అందరూ కూడా అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలతోటి మరి ఆ అల్లా దయ వలన, ఆ మహమ్మద్ ప్రవక్త దయ వలన మీ అందరి జీవితాలు చల్లగా సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చిన్నప్పటి నుంచి నేను ముస్లిం గడ్డ మీద పెరిగాను. మీ అందరి ఆదరాభిమానాలు ఇలాగే కొనసాగాలని, భవిష్యత్తులో ముస్లిం సమాజానికి నేను చేయగలిగిన సేవలు చేస్తానని ఈ సందర్భంగా ముస్లిం సమాజానికి హామీ ఇస్తూ మీ అందరికీ మరొక్కసారి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది వచ్చి అది ఆపమంటున్నారంట. మీరు దాని గురించి కొంచెం పట్టించుకోండి. తర్వాత రింగు.
ఈరోజు ఏదైతే జమ్మలమడ మతంతో కలిసిన కొంతమంది పెద్దలతో మాట్లాడి అందులో ఉన్న అడ్డంకులు ఏంటనేది కూలంకషంగా చర్చించి ఆ సమస్యని పరిష్కరించడానికి వీలైనంత తొందరగా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తానని, అలాగే ఎస్కేబిఆర్ కాలేజ్ దగ్గర అనుకుంటాను, అక్కడున్న స్థలం మరి డాక్యుమెంట్స్ పరిశీలించిన తర్వాత నిజంగా ఎవరికి చెందిందైతే, మసీదుకి చెందింది అయితే ఖచ్చితంగా మసీదుకి అందజేసే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ బక్రీద్ పండుగ సందర్భంగా మీ అందరి ముందు కూడా మరి మాట ఇస్తున్నానండి.